నమస్తే friends, welcome back to our channel. నేను జ్యోతి. ఈరోజు మా కేరళలో మా అద్దెల్లు మీకు చూపించబోతున్నా. మీరు చూసి ఎంజాయ్ చేయండి. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. మేము మిస్ అవుతున్నాము. 2 డేస్ తర్వాత మేము షిఫ్ట్ చేయబోతున్నాము ఇంటికి. ఇక్కడికి నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఏమంటారు, నా సెకండ్ చైల్డ్ ప్రెగ్నెన్సీలో వచ్చా. ఈ ఇల్లు నాకు చాలా అటాచ్ అయిపోయింది. 3 ఇయర్స్ అవుతుంది మేము ఇక్కడ ఉండి. కానీ ఇప్పుడు మేము షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. మాకు వేరే దగ్గర పోస్టింగ్ అయిపోయింది. సో మేము అక్కడికి వెళ్తున్నాము. We are missing our beautiful house. So ఈ నా వీడియోలో నా ఇల్లు నేను ఉన్న ఇల్లు పెట్టుకోవాలనుకుంటున్నా. అట్లనే మీకు కూడా చూపించదలుచుకుంటున్నా. కేరళలో ఇల్లు ఎలా ఉంటుందో, బయట అంతా ఎట్లుంటుందో, ఇక్కడ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. సో ఈ బ్యూటిఫుల్ లొకేషన్ని, ఇంటిని, మా ప్లేసెస్ని క్యాప్చర్ చేసి నేను వీడియోలో పెట్టుకుంటా, మీకు కూడా చూపిస్తా. చూసి ఎంజాయ్ చేయండి.
జూమ్ பண்ணு, జూమ్ பண்ணு. చెప్పు, ఏதாவது చెప్పు.
ఇక్కడ మాకు కాకులు కూడా బాగా అటాచ్ అయిపోయినాయి. నేను చేసే ఫస్ట్ ఇది చేసేది ఫస్ట్ ఇది కాకాకు పెడతా, లాస్ట్ ఇది కాకాకు పెడతా. So we are going to miss. ఇప్పుడు అక్కడ నుంచి స్ట్రైట్గా వస్తే మా ఇల్లు. అక్కడ ఎదురుగా ఒక చిన్న టెంపుల్ ఉంది. ఇక్కడ ఈ స్వామిని నారాయణ స్వామి అంటారు. చాలా ఫేమస్ ఇక్కడ. గల్లీ గల్లీ గల్లీకి పెట్టుకుంటారు.
ஐயா நடா.
ఇంట్లల్లో ప్రతి ఇంట్లో ఫోటో ఉంటుంది. ఒకే గురువు ఒకే మతం అని ఈయన ప్రచారం అనమాట. సో చాలా ఫేమస్ ఇక్కడ మలయాళంలో చాలా ఫేమస్ నారాయణ స్వామి. ఇది ఇల్లు. ఇది స్ట్రైట్ గల్లీ.
ஆஃப் பண்ணு, பண்ணி கட் பண்ணி போடு.
నీగో ఆ గల్లీ నుంచి ఇక్కడే స్ట్రైట్ ఇల్లు. ఇది గేటు ఓపెన్ చేసేసాము. ఇవే మా వెహికల్స్, సైకిల్, బైక్, ఇంకొక సైకిల్. ఇది ఎంట్రన్స్. అక్కడేమో రాసింది మలయాళంలో. ఇది ఎంట్రన్స్. ఇప్పుడు మనం ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఒక సంద్, మొత్తం ఇంటి చుట్టూరు ప్లేస్ ఉంటుంది. ఇంటి పక్కన కూడా ప్లేస్ ఉంది. కాకా కాకాలు ఎన్ని కాకాలు, కాకిలు కాకిలు. సో ఇప్పుడు మన ఇంట్లోకి వెళ్ళి చూసేసి తర్వాత బయట అంతా చూపిస్తా. ఇది ఇల్లు స్టెప్. ఇదంతా పాలరాయ, అది డిజైన్ బ్లాక్ బ్లాక్ ఉన్నది అంతా డిజైన్. సరియా? ఇంకో ఫస్ట్ ఒక చిన్న వరాండా లెక్క ఉంది. ఇదంతా చెక్క డోరు. డోర్ ఏమో పికాక్ ఉంటుంది. డోర్కి పెద్ద పికాక్ ఉంటుంది. బాగుంది కదా పికాక్. ఇది ఇల్లు. ఇది ఎంట్రన్స్. ఇది డోర్ ఎంట్రన్స్. ఇది పెద్ద హాల్. పెద్ద హాల్ నేను ఒక్కదానే మెయింటైన్ చేస్తా.
లైట్ వద్దు కదా, ఇట్లనే బాగుంది. ఇది సోఫా, ఇదంతా పిల్లల ఏరియా. ఇదిగోండి, ఇదే మా సాప, దీంట్లోనే మేము తింటాం. అదే మా సాప, అదే మా డైనింగ్ టేబుల్. ఇదంతా ఇంటి ఎదురుగానే షింక్, అద్దం, ఇది ఒక కబోర్డు. మొత్తము వుడ్ వర్క్, ఎప్పుడుదో 25 years back ఇల్లు అంటే ఇది. బాగుంది, గట్టిగా ఉంది. ఇవన్నీ బ్యాగ్స్లో మా బుక్స్ అన్నీ సదిరి పెట్టేసుకున్నాం. టూ డేస్లో వెళ్ళాలి కదా, అందుకే. నేను బయట గుడి చూపించాను కదా, అదే నారాయణ స్వామి. ఇది మా అత్తగారు. ఇక్కడ ప్లేస్, ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇది డూప్లెక్స్ హౌస్, కాకపోతే పైన సపరేట్గా కింద సపరేట్గా ఉంటుంది. ఇదంతా హాల్ అయిపోయింది కదా. ఇది మేము వాడని ఒక టీవీ. ఈ లాక్డౌన్లో టీవీ కూడా లేదు, అట్లనే మా పిల్లలు టీవీ లేకుండానే ఉన్నారు ఫుల్ లాక్డౌన్లో. ఇది ఇంకొక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూము. మంచము డిస్మాండిల్ చేసేసాం, రెడీ టు షిఫ్ట్ అనమాట. అదొకటి, ఇదొకటి. ఇటు సైడ్ 2 సైడ్స్ విండోస్ ఉంటాయి, పెద్దగా మంచిగా ఉంటుంది వెంటిలేషన్. అదొక అటాచ్ బాత్రూమ్. అంతే, ఒక బెడ్రూమ్ అయిపోయింది. హాల్లో నుంచే ఇంకో ఇది, ఇక్కడ నుంచి ఇంకొక బెడ్రూమ్. ఫ్లోర్ అంతా ఒకటే ఫ్లోర్. ఇది ఒక బెడ్రూము, విండో, మంచము, అదొక బాత్రూమ్, అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్. ఇది మేము యూజ్ చేస్తాం, అదేమో అంతే. సిస్టమ్ పెట్టుకుంటాం మేము ఆ మంచము ఆ బెడ్రూమ్లో. ఇదేమో కిచెన్, ఇదే నా వర్క్ ప్లేస్, వర్క్ ఏరియా. ఇది కిచెన్, పెద్ద కిచెన్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఫుల్ పెద్ద కిచెన్, పెద్ద ప్లాట్ఫామ్. ఎంత పెద్ద ప్లాట్ఫామ్ ఉంటే అంత వర్క్. ఇది ఇక్కడ చిన్నది ఇంకొకటి చిన్న స్టోరేజ్ రూమ్ లెక్క ఒక డ్రమ్ పెట్టే దాంట్లో అన్ని కిచెన్ సామాన్లు వేసి తీసుకెళ్ళాలి. ఇదే నా దేవుడు ఏరియా, మా దేవుళ్ళు, బియ్యం డబ్బా, గిన్నెలు గిన్నెలు. కిచెన్ అయిపోయిందా? ఇప్పుడు మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇదే నా వర్క్ ప్లేస్. ఇదే ఈ ప్లేస్లోనే ఇటు సైడే నేను మాట్లాడతా, అన్నీ చేస్తూ ఉంటాయి కిచెన్లో. ఎందుకంటే ఆ డోర్ వేసేసుకోవచ్చు, పిల్లలు హాల్లో బెడ్రూమ్లో ఉంటారు, ఇక్కడ ఉండి నేను మాట్లాడుకోవచ్చు అని ఈ రూమ్లోనే. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండేది, ఇక్కడ ఆ స్విచ్ బోర్డ్ కింద అది తీసి ఇక్కడ పెట్టేసా. ఇదిగోండి ఇంకొక కిచెన్ ఇక్కడ. కేరళలో ఇదే స్పెషల్ డబల్ కిచెన్. ఇక్కడ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ పెట్టేసుకున్నా. ఇక్కడ ఇంట్లో ఇది ఉంది, కాకపోతే నేను యూజ్ చేయను అనుకోండి.
ఇది నా దగ్గర ఒకటే సిలిండర్ ఉంది. సో సిలిండర్ అయిపోయినప్పుడు ఇది యూస్ చేస్తా. చాలా చాలా టైం పడుతుంది. మా కట్టెలు అవన్నీ బయట తెచ్చుకోవాల్సి వస్తుంది. ఎమర్జెన్సీలో అయితే యూజ్ చేస్తా, మోస్ట్లీ అయితే యూజ్ చేయ, అప్పుడప్పుడు ఒక్కసారి యూజ్ చేస్తా. ఇంటి బయట అంత పసుపు చెట్లు ఉన్నాయి, సో పసుపు కొమ్మలు తీసి పెట్టాను. ఏం చేస్తామంటే తీసాను అంతే. ఇక్కడ మిక్స్ చేస్తా, కిచెన్లో వేయను, ఇక్కడ వేస్తా. అందుకే నేను మిక్సీ పట్టేది అంత చూపెట్టా, ఒక్కొక్కసారి తీసుకొచ్చి చూపిస్తా. ఇది చెంబు, లీటర్ తను నీళ్ళు పడేటి చెంబు. నీ పొద్దున లేసి ఈ చెంబులోనే నీళ్ళు అవుతాయి. ఇది బయట అదే కిచెన్ది డోర్, ఇది అవుట్ సైడ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది అవుట్ సైడ్. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది నేను పెట్టాను, ఒక్కొక్క వీడియోలో చూస్తూ ఉంటా. దీన్ని మెయింటైన్ చేసుకోవాలి. వర్షాలు బాగా వర్షాలు కదా, ఇప్పుడే ఒక 2 days అయింది తగ్గి, లేకపోతే ఫుల్ వర్షాలు ఉంటుండే. ఇది ఇంటిదా, ఇది అయిపోయిందని ఇప్పుడు అవుట్ సైడ్ చూపిస్తాను. అనిపిస్తుందా? 1 2 3 ఇక్కడ 4. ఇంటి చుట్టూ కొబ్బరికాయలు చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు ఉన్నాయి. మనకి సీజన్ సీజన్ పడుతూనే ఉంటాయి. ఇప్పుడు కూడా ఒక కిచెన్లో పడింది, నేను చూపెట్టలేదు మీకు కదా. కొబ్బరికాయలు పడతా ఉంటాయి. 3 months 3 monthsకి అది చెట్టు పైకి అతను ఎక్కుతాడు. ఒక అతను ఉంటాడు కొబ్బరికాయలు తెంపే అతను. అతను వస్తాడు. ఒక చెట్టు ఎక్కడానికి 50 రూపీస్. అతను ఎక్కి మేం కాదు ఓనర్స్ తెంపించుకుంటారు, కానీ మనకు కూడా ఇస్తారు ఒక 5-6. అయినా మధ్యలో కింద పడతా ఉంటే అవి నేను యూజ్ చేసేస్తూనే ఉంటా. ఇగో ఇక్కడ చూడు ఉసిరికాయ చెట్లు, ఇవి పెద్ద ఉసిరికాయలు ఉంటాయి చూడు, ఆ ఉసిరికాయ చెట్లు. ఇదేమో పిల్లలు ఆడుకుంటారు. ఇది కూడా ఒక ఆయుర్వేదం చెట్టు అంటారు. ఇది బాడీ పెయిన్స్ వస్తే ఈ ఆకులు వాటర్లు వేసి బాయిల్ చేసి తర్వాత ఈపుకైనా ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ రుద్దుకుంటే తగ్గుతుంది అంటారు. ఇదే మనకు వీడియో తీసాను కదా, యాష్ గార్డ్ ఇంకొక కాయ వస్తుంది, అక్కడ ఉంది ఆ కాయ వస్తుంది, కనిపిస్తుందా కాయ? ఇదిగోండి ఈ చెట్టు. ఈ చెట్టు లాక్డౌన్లో పిల్లలు బాగా ఆడుకున్నారు, ఎక్కి ఆడుకుంటూ ఉంటారు. ఇదంతా కింద అట్లనే గడ్డి మొలుస్తూ ఉంది. ఇదంతా చుట్టూ అంతా అంతే. ఏమంటారు అట్టి చెట్లు, అట్టి చెట్టు అన్ని వెరైటీ, ఇక్కడ ఒక్కొక్క వెరైటీ, అక్కడ ఒక వెరైటీ, వెనక కూర కాయ వెరైటీ, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీ. ఇక్కడ బాయిలు ఉంటాయి. అదేమో పసుపు చెట్టు, పసుపు కొమ్మలు. ఇగో మా పాప చెట్టు ఎక్కి ఆడుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చెట్ల పైన పిల్లలు ఎక్కి ఆడితే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుందంట. ఇది ఒకటి నేను కూడా తెలుసుకున్నా. ఎవరైతే చెట్లు ఎక్కుతారో వాళ్ళకి తెలియని కాన్ఫిడెన్స్ వస్తుందంట. ఫస్ట్లో ఏమో కొంచెం ఎక్కడానికి భయపడ్డది, తర్వాత ఒక్కసారి ఎక్కంగానే ఎప్పుడు చూసినా చెట్టు పైనే నుంచొని కూర్చొని ఆడుకుంటూ ఉంటుంది. సో పిల్లలకి చెట్లు ఎక్కితే కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుందంట. నేనైతే బాగా ఎక్కాను, ఈ గోడలు ఎక్కేస్తా, చెట్లు ఎక్కేస్తా, అన్నీ ఎక్కేస్తా. మీరు కూడా పిల్లల్ని ఎక్కితే ఎంకరేజ్ చేయండి.
సరేనా? ఇదొకటి. ఇంకా ఇదంతా వెనకాల ఇది దానిమ్మకాయ చెట్టు. గింజలు మేమే తిన్నాక గింజలు పాడేస్తాం కదా, ఆ గింజలతోనే వచ్చేసింది, మంచిగా వచ్చింది. దాసి పెట్టుకున్నా, దాసి పెట్టుకోవడం అంటే తీసి పెట్టుకున్నా ఎల్లే దగ్గర తీసుకెళ్దామని. ఈ మామిడికాయ చెట్లు, మామిడికాయ చెట్టు, పనసకాయ చెట్టు అంతా. ఇక్కడేమో ఎలోవెరా, ఈ మందారం చెట్టు అక్కడ ముందుండి. సో పైన ఆమె కూడా తెంపుకుంటుంది. నాకు దేవుడికి కష్టమవుతుంది, ఒక చెట్టుకే ఇద్దరు తెంపుకుంటూ ఉంటుంది కదా పైన కింద. సో నేను కొమ్మ తెచ్చి, చిన్న కొమ్మ తెచ్చి పెట్టా, మంచి పెద్దగా అయింది. రోజు 4-5 పూలు నాకు ఇస్తుంది. దీన్ని మిస్ అవుతున్నా, ఇది చెట్టును కూడా. నిజంగా చెట్లు అంటాం కానీ వదిలేయడం కష్టమే, పెద్దగా ఉంది. ఇప్పుడు నేను చిన్న కొమ్మనే తీసుకెళ్తా కానీ ఈ చెట్టు మాత్రం వదిలేసి వెళ్తాను. చిన్నది పెట్టా, పెద్దగా అయింది, బాగుంది. ఇంకా ఇదైతే తెలుసుగా శంఖం పూ చెట్లు. పొద్దునే టీ తాగేసాను, పూలు ఏమి ఉండవు ఇంకా. ఇదంతా అరటి చెట్లు, కాయలేం లేవు ఇప్పుడు. గెల వస్తే మాత్రం ఒక్క వారం వరకు ఉంటుంది మంచిగా. ఇవి బాయిలు, పైన వాళ్ళకొకటి, కింద వాళ్ళకొకటి. ఇంకా అటు సైడ్ ఏమో మామిడికాయ చెట్టు ఉంది, అది అటు సైడ్ తీసుకెళ్ళి చూస్తా. ఇది ఇటు సైడ్, అక్కడ సైడ్ అటు. ఇదేమో ఇక్కడ నుంచి ఇగో మందారం పూలు చాలా వస్తాయి. ఒక్కసారి సీజన్లో జనవరి ఫిబ్రవరిలో వస్తాయి, చెట్టు నిండా వస్తాయి. ఒక 30-40 పువ్వులు వచ్చేస్తాయి, బాగుంటుంది. ఈమె పైన ఆమె ఇది మిరపకాయ చెట్లు పెట్టింది, బాగా మిరపకాయలు బాగా వస్తాయి. నువ్వు తెంపుతావా జో అంటే తెంపను నేను, కాయలు ఉన్నాయి. ఇగోండి ఇక్కడ కూడా కొబ్బరి చెట్టు. ఇదిగో మామిడికాయ చెట్టు చూడండి, ఎంత పెద్ద మామిడికాయ చెట్టు. సమ్మర్లో ఫుల్ కాయలు, కాయలే కాయలు. పండుగ అయ్యేంతవరకు కొంచెం తెంపేసి పచ్చడి వేసుకుంటా, తెంపి సాంబార్లు వేసుకుంటా, తెంపి పుల్లగా తింటాము. అట్లా ఓనర్ ఒకటేసారి అన్ని తెంపుకొని తీసుకెళ్ళిపోతాడు. అది సంగతి మామిడికాయ చెట్టుది. ఇది ఇక్కడ వెనక అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది పెద్ద దూరంగా పెద్దది, అది పనసకాయ చెట్టు. వద్దు నాని అక్కడ డస్ట్ ఇక్కడ. అది పనసకాయ చెట్టు. సమ్మర్లో ఫుల్ కాయలు, చెట్టు నిండా కాయలు. ఓనర్లు ఇస్తారు, మనం కూడా తెంపుకొని పెట్టుకుంటాము. తెంపేసి పెట్టుకుంటే పండుగ అవుతాయి. ఈసారి చాలా తిన్నాము. అక్కడే మేము ఇప్పుడు షిఫ్ట్ అయ్యే దగ్గర కూడా పక్కన ఇంటి పక్కనే చెట్టు ఉంది. ఇప్పుడు దీనికోసం ఏం టెన్షన్ వెళ్ళింది నాకు. పనసకాయ తెంపి ఏం చేసేదాన్ని, పాయసం చేసేదాన్ని, బిర్యానీ చేసుకునేదాన్ని. మస్తు తిన్నా, మస్తు ఎంజాయ్ చేసా. I'm going to miss అంత చెట్టు కూడా. అంతే, ఇంత చెట్లు అన్నీ నల్లినా ఇదంతా అక్కడ అన్ని పసుపు చెట్లు ఉన్నాయి. అక్కడ వాళ్ళు పైనుంచి చెత్తేసుకుంటారు, అక్కడే కాల్చుకుంటారు. సో నేను అటు సైడ్ వెళ్ళట్లే. ఇదే మన ఇల్లు టూర్. ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? ఇంట్లోది బయటది బాగుంది కదా? నాకు చాలా ఇష్టం కేరళ. ఇల్లు బాగుంది, ఇల్లు నాకు చాలా ఇష్టం, బాగుంది కూడా. కిచెన్ బాగుంది కదా, డబుల్ కిచెన్. చెట్లు బాగున్నాయి. చెట్లు ఎన్ని కొబ్బరికాయలు ఇస్తాయి తెలుసా అసలు. ఇక్కడ మేము ఎక్కువ కొనలే. ఈ మధ్య ఒక 5-6 కొన్నాం అంతే. 3 ఇయర్స్లో 5-6 మేము కొబ్బరికాయలు కొన్నది. మొత్తం ఈ చెట్లే ఇచ్చే కొబ్బరికాయలు, అట్టికాయలు, పువ్వులు, ఇంకా పంచకాయలు, మామిడికాయలు ఎన్ని ఇస్తుందో ఇల్లు అన్నీ ఇచ్చేది. మేము మిస్ అవుతున్నాము, మేము వెళ్తున్నాము. So we are very thankful for this beautiful house and this beautiful place.
బయటంతా చూపించాను కదా, బాగా చెట్లు ఉన్నాయి, బాగుందిగా జో, ఏమైనా పాములు ఏమైనా ఉంటాయంటే పుష్కలంగా ఉంటాయి. 2 పాములు ఉంటాయి. ఒకటి ఎల్లో కలర్ పాము ఉంది, దాని పేరు చారుమతి, మేమే పెట్టుకున్నాము. అది చిన్నగా ఉండేది ఫస్ట్లో, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది. అది కనిపిస్తే పాము పాము అంటే అదే మనం చూసి భయపడుతూ ఉంటుంది. సో మాకు అలవాటు అయిపోయింది, మేము భయపడము. కొంచెం మేము జాగ్రత్త ఉంటాము, పిల్లల్ని లోపల పెట్టుకొని ఉంటాము. పిల్లలు బయట ఉంటే మేము కూడా బయటనే ఉండి ఆడుకుంటూ ఉంటాము. సో మేము దాని గురించి అంతేం టెన్షన్ లేదు. ఇంకా ముంగీసలు ఉంటాయి. ఫస్ట్లో మేము వచ్చినప్పుడు 3 ఉండే, ఇప్పుడు అవి కాస్త చాలా అయిపోయినాయి. 3 ముంగీసలు పిల్లలు పెట్టినట్టున్నాయి, 4 అయినాయి. చిన్న చిన్న 4 ఉంటే పెద్ద 3 ఉంటాయి. పాము ముంగీసలు ఆంటీ కదా అంటారు కదా, ఇక్కడ ఆంటీ లేదు ఆంటీ లేదు, అన్నీ కలిసి ఉంటాయి, మంచిగానే కలిసి ఉంటాయి. సో ఇది మా స్టోరీ, నచ్చింది అనుకుంటున్నా. Thank you for watching.